ఈతకాయలు ఉన్నాయి, ఎర్రగా ఉండే దోరగాలు ఉన్నాయి. ఇంకపోతే నలుపులో ఉండేది మనకి ఈత పండ్లు, చిట్టి ఈత పండ్లు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే వేసవికాలంలో దొరికేటివి చిట్టి ఈత పండ్లు. Hi friends, welcome to MGvlogvideos. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు ఏ కాలము? వేసవకాలం కదా. ఈ వేసవకాలంలో అడవులో పండే పండు గురించి అయితే మీకైతే చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే ఆ పండు ఏంటనేది మీరైతే చూడబోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి వేసవకాలంలో పండే పండు ఏంటంటే చిట్టి ఈత పండ్లు. ఒకసారి అయితే చూసేయండి ఎలా ఉన్నాయి ఒకసారి. వావ్, సూపర్ కదా పండ్లు ఎలా ఉన్నాయంటే, నల్లగా ఉన్నటివన్నీ పండ్లు అనమాట. ఎరుపులో ఉండేది మాత్రంకి దొరగాయలు. చూడండి, ఎర్రగా ఉండేటివి నల్లగా ఉండేటివి ఏ విధంగా ఉన్నాయంటే చూడండి. ఇంకా కింద చూస్తే పచ్చి కాయలు కూడా ఉన్నాయి, ఈతకాయలు. చూడండి, ఇలా ఈతకాయలు ఉన్నాయి, ఎర్రగా ఉండే దొరగాలు ఉన్నాయి. ఇంకపోతే నలుపులో ఉండేది మనకి ఈత పండ్లు, చిట్టి ఈత పండ్లు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే వేసవికాలంలో దొరికేటివి చిట్టి ఈత పండ్లు. ఈ ఈత పండ్లు కొయ్యాలంటే మాత్రంకి ఇలా చేతులతో మాత్రంకి మనమైతే కొయ్యలేము. అందుకనేసి మనం ప్లేట్తో యూజ్ చేద్దాము. వీటికైతే తేనె మాదిరిగా అంటుకుంటున్నాయి. ఇప్పుడైతే మనం ప్లేట్తో కోసేసుకుందాము. వీటితో కోసేటప్పుడు మాత్రంకి జాగ్రత్తగా కోసుకోవాలి. ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని కోసుకోవాలి పండ్లు. ఇలాగా మనము పండ్లు ఇలాగనే కొంది రాలిపోతూ ఉంటాయి, కాయలు అయితే అంతకు రాలవు. చూడండి, ఇలాగనే కొంది మనకి పండ్లే రాలుతుంటాయి. ఇంకా కాయలు అయితే రాలవు, కానీ లైట్గా రాలుతాయి. మనం వాటిని ఏర్పించుకోవాలి. ఇలా గొల్ల ఈత గొల్లని ఇలాగ లాక్కొని మనం ఇలాగా రాల్చుకోవాలన్నమాట. మనం చేతితో కొయ్యాలంటే మాత్రంకి, ఇలాగ చేతితో కొయ్యాలంటే మాత్రంకి చాలా లేట్ అవుతుంది. అందుకని ఇలా పెట్టుకొని ఇలాగ రాల్చేసుకునేయాలి. ఇలా రాల్చేసుకునే కొంది మనకు చూడండి, మీరు చూస్తున్నాగానే రాలుస్తున్నాను కదా, ఎన్ని పండ్లు అయితే రాలినాయో చెట్లో నుంచి. కానీ జాగ్రత్తగా కోసుకోవాలి ఫ్రెండ్స్ ఇవైతే మనకి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి ఇట్లకి, బొరుసులు బొరుసులుగా ఉంటాయి ముళ్ళులు, పొడుగులు పొడుగులుగా ఉంటాయి. అందుకనేసి మనం జాగ్రత్తగా చూసి కోసుకోవాలి. చూడండి, మనం ఆ ఈత గోళని ప్లేట్లోకి వాల్చుకుని ఇలా ఇలాగా అని ఇలా చూడండి, పండ్లు కదా ఈజీగా ప్లేట్లోకి అయితే రాలిపోతాయి అనమాట. ఇంకపోతే ఈతకాయలు ఇవి దూరగాయలు ఉంటాయి కదా, ఇలా ఏర్పించుకోవచ్చు మనము. ఇవి ఏరేయాలన్నమాట. ఏరేసి మనం ఏదైనా కవర్లో కానీ బాక్స్లో కానీ తీసేసుకోవచ్చు. అందుకే మరి ఏరో చోటుకు పోయి ఇంకో చెట్టు కాడ పోయి చేసుకోవాలి. ఇదే మాత్రతో కోసుకుంటే మనకి ఎన్ని పండ్లు కావాలంటే అన్ని పండ్లు అయితే కోసేసుకోవచ్చు. వేసవకాలంలో దొరికే పండ్లు ఏమంటే ఇవే చిట్టి ఈత పండ్లే మనకు దొరికేది. చూసారు కదా ఎలా ఏర్పించేసినాను. ఇవి నైట్గా చెమ్మ చెమ్మగా ఉన్నాయి. అవి ఏంటంటే వాటికుండే రుచి అనమాట. అవేను ఒక తేను గనక ఎలా ఉన్నాయంటే ఒక రువ్వ తగులుతున్నాయి, చెమ్మ చెమ్మ తగులుతున్నాయి అని తెలుసా, తేనె అనమాట అది. నేనైతే ఇప్పుడు వేసవకాలంలో పండే పండు అయితే తింటున్నాను. అబ్బబ్బబ్బా ఏమున్నది, తీయగా ఉంది పండు. అందులో మన తేనె తింటే ఎలా ఉంటుంది టేస్ట్, ఆ టేస్ట్లో ఉన్నది పండు తీయగా. గింజలు అయితే ఊసేయండి, గట్టిగా ఉంటుంది. ఆల్రెడీ మీరు నవలలేరు, ఒకవేళ తినాలనగా నవలలేరు. గింజలు అయితే ఊసేయాలి. ఇంకా చెట్టు కాడ పోయి అయితే మనము కోస్తాము, ఏమాత్రం ఉన్నాయో చూద్దాం. ఇంకో చెట్టు కాడ పోయి ఈ పండ్లు అయితే నేనైతే బాక్స్లోకి తీసేసుకునేస్తా. ఇంకో చెట్టు దగ్గరికి అయితే పోదాము. ఏడైతే మనకి పంగల కర్ర అయితే దొరికింది, బాగా యూస్ అవుతాయి. ఇక్కడైతే ఉన్నాయి ఈత పండ్లు. అరే చూస్తూ కర్ర చాలా చూస్తేనే చూసినాను పండ్లు అయితే చూడండి, ఎడగాడే బాగానే ఉన్నాయి ఈత పండ్లు. చెట్టు నిండాకైతే వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే ఈ పండ్లు అయితే కోసేసుకుందాము. ఎక్కువ కాస్తున్నాయి కదా పండ్లు, సూపర్గా ఉన్నాయి ఇక్కడైతే. ఫస్ట్ దాన్ని చూసేటప్పుడు కన్నా ఇప్పుడైతే ఇంకా బాగున్నది. ఇప్పుడైతే ఈ కర్ర సహాయంతో ఇంకొకరు నెట్టుకుందాము. ఎందుకంటే ఈ ఈత చెట్లు ఒకరు ముళ్ళులే కాబట్టి ఇలా నెట్టేసుకున్నా కూడా అవి అణిగిపోతాయి. ఇలా అణిగిన తర్వాత కూడా మనం వీటిని ఒకరు కిందకున్న కాబట్టి కూర్చునే దానికి సదరం చేసుకుందాము. మనకైతే పండ్లు కోసుకునే దానికైతే సదరం అయిపోయింది. అమ్మయ్య, కర్ర ఒకరు బోటు సహాయంతో ఒకరు మోకాల కింద పెట్టుకుందాము. మనకైతే చోటు అయితే కుదిరిపోయింది. ఓపికగా అయినా ఎన్ని పండ్లు అయినా కోసుకోవచ్చు. ఓ ప్లేటు పెడతాను టంగ్ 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 అంతా రాలిపోతున్నాయి మనకి ఎక్కడికైతే పండ్లు అయితే.
ఇప్పుడైతే పండ్లు అయితే కోసేసుకుందాము. ఇలా గన్నాలి, ఇలాగంటే రాలుతాయి. కానీ ఆవేశపడకుండా చిన్నగా రాలవాలి, లేకపోతే అవి మెత్తగిచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే మెత్తటి పండ్లు కదా ఇవి. నైస్గా మనము రాల్చినట్టు చేసుకుంటా పోవాలి.
లోగా ఇదంతా ఉన్నాయి పండ్లు.
లోపల కాడ ఉన్నాయి, మనం వాటిని కాడ రాళ్ళలో పక్కకు కానీ తోసుకుంటే ఇంకా లోపలికి ఉన్నాయి పండ్లు. కానీ బయట బయటనే కోసేసుకుంటున్నాను నేనైతే. లోపలికి పోయి వాటిని తీయలేక ముళ్ళు కంపలు అనేసి. ఏమో పాల పండ్లు అటువంటి పండ్లు అయితే కాదు. పాల పండ్లు అవి అంటే మామూలుగా ముళ్ళులు ఉన్నాయి కాబట్టి ఎట్ట పడితే అటు దూకేస్తున్నాము, ఆకు ఉట్టి ఆకులే కాబట్టి వీటి మీద అలా దూకలేము. ముళ్ళు కంప ఇది. వీటికి ఎక్కువగా చెమ్మ ఉన్నదన్నమాట. అంటే ఎందుకంటే ఆ చెమ్మ అంటే తేనె అనమాట. ఇది వీటి నుంచి తేనె అయితే పొంగుతున్నది. మామూలుగా ఎక్కువగా మన తేనె దొరకాలంటే వేసవికాలంలోనే ఎక్కువగా తేనె దొరుకుతుంది. ఇలాగ ఎక్కువగా అడవులో కొండ తేనెలు ఉంటాయి అనమాట. ఇవి ఏం చేస్తాయంటే తేనెలు ఈ పండ్లోంచి రసం తీసుకుని వెళ్తుంటాయి. ఆల్రెడీ పువ్వుల్లోంచి అడుగు పూలు ఉంటాయి, వాటి నుంచి అయితే తీసుకుని పోతూ ఉంటాయి అనమాట. అవి అలా తేనె తీసుకుని పోయి కూడబెట్టుకుంటాయి. అట్ట ఉన్నది అనమాట. ఈ పండే అసలు తేనెతో రుచి వస్తుంది. ఈ పండు తింటే తేనె తింటే ఎట్టుంటుంది రుచి, అలా ఉంటుంది రుచి అనమాట. ఈ తేనెలాగా. కానీ మనకు తీయంగా తేనె రెండు కలపాటం భలే ఉంటాయి ఈత పండు వారికి. అమ్మా నేనైతే పండ్లు అయితే రాల్చినాను, ఇంకా ఉన్నాయి, కోసేసుకోవాలి మనం. ఓపికగా అయితే కోసుకోవాలి. గబగబని కోసుకుని వెళ్ళిపోదామే అనేది అయితే ఉండదు. పండ్లకు వచ్చిన కాడికి ఓపికగా కోసుకుని లోపలికి ఉన్నాయి, చిన్నగా లోపలికి ఉన్నాయి, అది చేద్దాము. చూడు ఇక్కడైతే మనం కోసేసేలాగైతే అంత ఎర్రగా అయిపోయినాయి. ఆ గొల్ల ఇంకా కోయలేదు కాబట్టి వాటిలో పండ్లు తెలుస్తున్నాయి చూడండి. వీటిలో కోసేసినాను కాబట్టి మొత్తం ఎరిపే తెలుస్తున్నది. ఇప్పుడు ఈ గొల్ల ఏం చేయాలో అర్థం కాలేదు నాకు.
కింద ప్లేట్ పెట్టుకోవాలి.
లేకపోతే మనము దీంతో కూడా అదుముకోవచ్చు. ఇలా అదుముకొని కింద ఇలా ప్లేటు ఆన్ చేసుకునేయాలి. ఇప్పుడు కర్ర అదుమునాం కదా, ఇలాగ ప్లేటు ఆన్ చేసుకుని మనము నైస్గా దాన్ని వాల్చుకుని ఇలాగ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి పండ్లన్నీ రాల్చుకోగలుగుతాము, లేకపోతే రాల్చుకోలేము.
నా పై గొలగల్లాకి
పై గొల వస్తుందా?
ఆ మధ్యలో లాగాలి.
ఆడ ఈ పక్క రెలలు ఉన్నాయి కదా, రెలల సహాయంతో అయితే ప్లేట్ అయితే నిలబడిపోయింది, అందుకని కొయ్యగలుగుతున్నాను. ఎలాగలా అయితే మనం పండు అయితే కోసుకోవాలి. ఈ మధ్యలో కానీ ఒకరు తీసుకుంటే అవతల నుంచి కూడా లాగేసుకుందాం. అమ్మా ఎట్లా అలాగైతే ముళ్ళ నుంచి అయితే లాగేసినాను. ఈత పండ్లు కష్టపడి కోసుకుంటే మాత్రంకి పండ్లు తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఈత పండ్లు టౌన్లలో అమ్ముతూ ఉంటారు, కావాలంటే ఒకసారి మీరు కూడా కొనుక్కొని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
కొన్ని వాళ్ళు ఏం చేస్తారంటే మక్క పెడతారన్నమాట. మక్కేస్తారు, దోరగాయలను కోసుకుని పోయి మక్కేస్తారు.
మక్కేస్తారు,
అవి ఒకరు టేస్ట్ తక్కువగా ఉంటాయన్నమాట.
తక్కువగా ఉంటాయి.
మక్కేసినప్పుడు ఒకరు టేస్ట్ తక్కువ అవుతుంది అనమాట.
కొంతమంది ఇవి ద్వారకాలు ఎత్తుకుని పోయి మక్కేస్తారు అనమాట. అమ్మ వంగన పడి మరీ కోనాను చూడండి ఎన్ని పండ్లు అయితే ముళ్ళులు గాడే రాలిపోండాయి. వీటి ముళ్ళులే చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఒక్క సూది కనుకుండే ముళ్ళులు ఒక్క సూది కనుక ఉన్నాయి. ఇవి కూడా రాలిపోయినాయి అన్నమాట. టౌన్లలో కూడా ఒక్కొక్కసారి అమ్ముతూ ఉంటారు. అప్పుడు కొన్ని ఒకసారి తిని అయితే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను చెప్పినాను కదా టేస్ట్ తీయగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుంది, తేనె తిన్నట్టే ఉంటుంది, ఆ టేస్ట్లో ఉంటుంది అనమాట. బా పండ్లు వారికి మీకు ఎదురుగానే ఎన్ని పండ్లు అయితే తినేస్తున్నాం. ఇలా మీరు కూడా అమాంతం తినాలంటే మీరు అలవాటు వాళ్ళు వేసుకోవాలి, లేకపోతే గింజలు కూడా మింగే అవకాశం ఉంటుంది, మింగేస్తారు కొంతమంది. మాకైతే అలవాటు కాబట్టి అన్నీ తినేస్తున్నాను. చూస్తున్నారు కదా, అలా తినేయవచ్చు. కాకపోతే కొంతమంది అలాగా మొత్తంగా జౌరుకుని తిన్నవాళ్ళు అలా శనగపప్పులు ఎగరేసుకుంటే ఎగరేసుకుని తినచ్చు. ఒక్కొక్క పండు ఒక్కొక్క పండు ఎగరేసుకుని తినచ్చు. ఇవి కూడా బాక్సులకు అయితే పోసేసుకునేద్దాము.
బాక్స్ నిండాకైతే ఈత పండ్లు అయితే కోసేసుకున్నాము. ఆ ఈత పండ్లు ఎలా కోసుకోవాలనేది మీరైతే చూసినారు కదా. అలా చెట్టు చెట్టుకు పోయి అయితే మనం జాగ్రత్తగా ముళ్ళుకి, అంటే ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి, ఆకులకి ముళ్ళులు ఉంటాయి అన్నమాట. వాటికి మన కర్ర సహాయంతో అలా చేసుకొని అయితే మనం అయితే పండ్లు అయితే కోసేసుకోవాలి. లేకపోతే చేతుల మీద గుచ్చుకునేసి రక్తం ఎంత వచ్చేస్తాయి. జాగ్రత్తగా కోసుకోండి పండ్లు, మీకు ఉంటే మాత్రంకే అలా కోసుకోండి. ఈత పండ్లు మాత్రంకే సూపర్ టేస్ట్. నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కొంతమంది తినే ఉంటారు. తిన్న వాళ్ళైతే చెప్తున్నాను, టేస్ట్ అంటే అదిరిపోతున్నది. తీయగా మన తేను తీపి రెండు కలిస్తే ఎలా ఉంటుందంటే అలా ఉన్నది. సూపర్. చూసారు కదా, నేనైతే ఈత పండ్లు అయితే ఎలా అయితే కోసుకున్నానో. వేసవి కాలంలో అయితే మన అడవులో పండే పండ్లు ఏంటంటే ఈత పండ్లు. ఇప్పుడు కాసే పండ్లు చిట్టి ఈత పండ్లు అయితే కాస్తున్నాయి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చి mgvvlogvideos. Bye friends, bye.